Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో royal challengers bengaluru కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారో అన్న దానికైతే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే వచ్చింది. అదేవిధంగా ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆర్సీబీ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అన్న వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL two thousand twenty five వచ్చేసరికి మార్చి ఫిఫ్టీన్త్ నుంచి అయితే ప్రారంభం అవుతున్నట్లయితే ఇప్పటికే బీసీసీఐ అయితే ప్రకటించడం జరిగింది. దీనికోసం అయితే పది జట్లు మాత్రమైతే సిద్ధం అవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే కొత్త ప్లేయర్స్తోనైతే కొన్ని జట్లు అయితే కలకలలాడుతున్నాయి, కొన్ని జట్లు అయితే స్టార్ ప్లేయర్లతోనైతే చాలా అంటే చాలా పటిష్టంగా రెడీ అయిందని కూడా చెప్పుకోవచ్చు. అందులో భాగంగా royal challengers bengaluru గతంలో కంటే ఈసారి మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిందండి. అదేవిధంగా ఇటు బ్యాటింగ్ పొజిషన్ అయినా అదేవిధంగా బౌలింగ్ పొజిషన్ రెండు విభాగాల్లో ఈసారి మాత్రం అయితే ఆర్సీబీ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అయితే ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి ఆర్సీబీ కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారు అయితే సందిగ్ధం అయితే వీడింది. గత కొద్ది కాలం నుంచి అయితే రకరకాల పేర్లు అయితే వినిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. ఆర్సీబీ కెప్టెన్గా ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి విరాట్ కోహ్లీ మరోసారి అయితే కెప్టెన్గా అయితే చేయబోతున్నారు. ఐపీఎల్లో వచ్చేసరికి మన Virat Kohli two thousand two thousand twenty వన్లో లాస్ట్ సీజన్కి అయితే కెప్టెన్గా చేయడం జరిగింది. అప్పటి నుంచి నాలుగు సీజన్ల వరకు అయితే కెప్టెన్కి అయితే దూరం ఉన్నాడు విరాట్ కోహ్లీ మాత్రం అయితే. మరోసారి ఆర్సీబీ కెప్టెన్గా విరాట్ కోహ్లీ అయితే చేయబోతున్నాడు. చూద్దాం పూర్వ వైభోగం ఆర్సీబీకి అయితే రాబోతుందా అని అయితే చూడాలి. ఈసారి ఎలాగైనా సరే మన విరాట్ కోహ్లీ నేతృత్వంలో ఆర్సీబీ మాత్రం అయితే టైటిల్ గెలవాలని అయితే మనం మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాం. విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఎందుకు చేయ ఎందుకు చేస్తున్నారంటే ప్రజెంట్ మొత్తం ఆర్సీబీ జట్టులో వచ్చేసరికి కెప్టెన్ చేసిన అనుభవం ఏ ప్లేయర్కి అయితే లేదు. జట్టు ప్రయోజనాల కోసమే విరాట్ కోహ్లీ కెప్టెన్గా చేయబోతున్నట్లయితే ఆర్సీబీ మేనేజ్మెంట్ నుంచి అయితే మనకు తెలుస్తున్న సమాచారం. మరి ఎంత మేరకు సక్సెస్ అవుతారో అయితే చూడాలి ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అదేవిధంగా royal challengers bengaluru వచ్చేసరికి ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే యథావిధిగా విరాట్ కోహ్లీ ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నాడు. గత కొద్ది సీజన్ల నుంచి విరాట్ కోహ్లీ ఐపీఎల్లో మాత్రమైతే ఓపెనర్గా అయితే బరిలో దిగుతున్నారు. అతనితో పాటు ఈసారి మాత్రమైతే ఇంగ్లాండ్ విధ్వంసకరమైన బ్యాట్మెన్ ఫిల్ సాల్ట్ మాత్రమైతే ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. ఒక దిక్కు క్లాసిక్ ప్లేయర్, ఒక దిక్కు వచ్చేసరికి విధ్వంసకరమైన ప్లేయర్. ఈసారి అయితే ఇలా జోడి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఓపెనింగ్ పొజిషన్లో విరాట్ కోహ్లీతో పాటు ఫిల్ సాల్ట్ ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగుతున్నారు. ఆ తర్వాత వన్ డౌన్గా వచ్చేసరికి రజత్ పటిదర్ యథావిధిగా అయితే మూడో పొజిషన్లో అయితే బరిలో దిగే అవకాశం అయితే ఉంది. గత సీజన్లో ఆర్సీబీ తరఫున రజత్ పటీదార్ మంచి ప్రదర్శన అయితే కనబరచడం జరిగింది. ఆర్సీబీ విజయాలు సాధించిందంటే రజత్ పటీదార్ తనదైన స్టైల్లో ఆకట్టుకోవడంతోనే విజయం సాధించిందని చెప్పుకోవచ్చు గత సీజన్లో. మరోసారి రజత్ పటీదార్ మూడో స్థానంలో అయితే బరిలో దిగనున్నాడు. అదేవిధంగా చూసుకుంటే నాలుగో పొజిషన్లో ఇంగ్లాండ్ విధ్వంసకరమైన బ్యాటర్ లివింగ్ లివింగ్స్టోన్ అయితే నాలుగో పొజిషన్లో అయితే బరిలో దిగనున్నాడు. లివింగ్స్టోన్ వచ్చేసరికి మ్యాక్స్వెల్ స్థానం అయితే భర్తీ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. గత కొద్ది సీజన్లో మ్యాక్స్వెల్ మాత్రం అయితే మంచి ప్రదర్శన అయితే కనబరిచాడు. గత రెండు సీజన్ల నుంచి అనుకున్నంత స్థాయిలో మ్యాక్స్వెల్ అయితే రాణించలేకపోయారు. ఈసారి మ్యాక్స్వెల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఆర్సీబీ. అతని ప్లేస్ భర్తీ చేయడానికి లివింగ్స్టోన్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. అది అతను ఎంత మేరకు సక్సెస్ అవుతారో అయితే చూడాలి. ఒకసారి సక్సెస్ అయిందంటే ఎటువంటి మ్యాచ్ అయినా మలుపు తిప్పే సత్తా ఉన్న ప్లేయర్. ఆ తర్వాత ఐదో పొజిషన్లో వచ్చేసరికి వికెట్ కీపర్ జితేశ్వర్ శర్మ అయితే ఆడనున్నారు. జితేశ్వర్ శర్మ చివరిలో మెరుపు ఇన్నింగ్స్ ఆడగల సత్తా ఉన్న ప్లేయర్. గత సీజన్లో మనం జితేశ్వర్ శర్మ గురించి చర్చించుకున్నాం. అదేవిధంగా జితేశ్వర్ శర్మ గత సీజన్లో ఫినిషింగ్ రోల్లో అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. మరోసారి ఆర్సీబీ తరఫున ఫినిషింగ్ రోల్లో అదరగొట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఆరో స్థానంలో వచ్చేసరికి కృణాల్ పాండ్యా రానున్నాడు. కృణాల్ పాండ్యా గత సీజన్లో వచ్చేసరికి లక్నో సూపర్ జెయింట్ తరఫున అయితే ఆడడం జరిగింది. కృణాల్ పాండ్యా యొక్క నైపుణ్యం ఏంటంటే ఏ పొజిషన్లో అయినా బ్యాటింగ్ దిల దిగగల సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా మంచి ప్రదర్శన చేసేగల ఉన్న ప్లేయర్. అదేవిధంగా ఆల్రౌండర్ పొజిషన్లో చూసుకున్నా కానీ, అదేవిధంగా పేస్ ఆల్రౌండర్గా చూసుకునేసరికి టిమ్ డేవిడ్ ఏడో స్థానంలో అయితే బరిలో దిగనున్నాడు. టిమ్ డేవిడ్ మంచి ప్రదర్శన చేయగల సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్ అయినా బౌలింగ్ అయినా, బౌలింగ్లో ఎంత మంచి ప్రదర్శన చేస్తారో బ్యాటింగ్లో వచ్చేసరికి పవర్ హిట్టర్ బ్యాటర్ అని కూడా చెప్పుకోవచ్చు. టిమ్ డేవిడ్ మాత్రం అయితే టిమ్ డేవిడ్ మాత్రం ఆర్సీబీకి అయితే వెన్నుముకలా మారే అవకాశం అయితే కనిపిస్తుంది లోయర్ ఆర్డర్లో వచ్చేసరికి. మరి IPL two thousand twenty five ఎంత మేరకు సక్సెస్ అవుతారో అయితే చూడాలి టిమ్ డేవిడ్. అదేవిధంగా ఆర్సీబీ యొక్క పేస్ బలం చూసుకుంటే మాత్రమే ఈసారి నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. గత కొద్ది సీజన్ల నుంచి ఆర్సీబీ ఓడిపోతుందంటే పేస్ బలం అంతగా లేనందుకే ఓడిపోతుంది. ఈసారి మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. పేస్ బలంలో చూసుకుంటే భువనేశ్వర్ కుమార్, జోష్ హాజిల్వుడ్, యష్ దయాల్తో కూడిన పేస్ బలం ఈసారి నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అదేవిధంగా యంగ్స్టర్ అయిన స్పిన్నర్ సుయాష్ శర్మ వచ్చేసరికి స్పెషలిస్ట్ స్పిన్నర్గా అయితే బరిలో దిగే అవకాశం ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ఈసారి పేస్ బలం అయితే ఆర్సీబీది నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆర్సీబీ యొక్క ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే ఈ విధంగానే ఉండబోతుంది. Virat Kohli, Phil Salt, Rajat Patidar, Living Livingstone, Jitesh Sharma, Tim David, Krunal Pandya, Josh Hazlewood, Yash Dayal, Suyash Sharma, భువనేశ్వర్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే ఆర్సీబీ అటు బ్యాటింగ్ పొజిషన్ అయినా అదేవిధంగా బౌలింగ్ పొజిషన్ అయినా కానీ ఫుల్ అంటే ఫుల్ స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు.
ఎప్ప ఎన్నడూ చూడని స్ట్రాంగ్ టీంని ఈసారి అయితే ఆర్సీబీని అయితే మనం అయితే చూడబోతున్నాం. మరి చూద్దాం, ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ ప్లేయింగ్ లెవెన్తో ఆర్సీబీ మరి కప్పు కొడుతుందా లేదా అనేది అయితే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. ఐపీఎల్ మార్చి ఫిఫ్టీన్త్ నుంచి అయితే ప్రారంభమవుతుంది. అప్పుడు క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది royal challengers bengaluru పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది అయితే పూర్తి డీటెయిల్స్ ఆ రోజు వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర్. Thank you.